అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మాలికి యౌమిద్దీన్. సదకల్లాహుల్ అజీమ్. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు సూరా ఫాతిహాలోని మూడవ ఆయతు పఠించడం జరిగింది. ఆ కారుణ్య ప్రభు అయిన దైవము ఆనాటి తీర్పు దినానికి యజమాని, చక్రవర్తి, పాలకుడు, పోషకుడు. మరి ఈ ప్రపంచ జీవితము అంతమైపోయిన తర్వాత పరలోక జీవితం మొదలు అయినప్పుడు ప్రతి మానవుడి యొక్క లెక్కాచారము, జీవితంలో వారు చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో, పుణ్యాలు ఏవైతే ఉన్నాయో, విశ్వసించిన వారు ఎవరైతే ఉన్నారో, అవిశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారందరి లెక్కాచారము ఆ రోజు జరుగుతూ ఉంటుంది. మరి ఆ రోజు ఈ భూ వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది అని మనం చూసినట్లయితే, ఈనాడు ఈ భూమిపై సముద్రాలు, కొండలు, చెరువులు ఏవైతే ఉన్నాయో ఇవి ఏవి కూడా ఆ రోజు ఉండవు. దీన్ని బల్లపరుపుగా, మైదానంగా, ఒక రొట్టెగా తయారు చేయడం జరుగుతుంది. తొట్టతొలి ఆది మానవుడు మహనీయ ఆదం అలైహిస్సలాం గారి కాడి నుండి ప్రళయకాలము చివరి వ్యక్తి వరకు ప్రతి ఒక్కరూ కూడా ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఆ వరుస క్రమంలో ప్రతి ఒక్కరూ వినయ విధేయతలతో భయకంపితులై ఆ తీర్పు దినాన నిలబడవలసి ఉంటుంది. మరి ఈ తీర్పు దినం యొక్క తీవ్రత ఏదైతే ఉందో దీనికి దైవదూతలు కూడా భయకంపితులై ఉంటారు. మరి వారికి స్వర్గ నరకాలు లేకపోయినప్పటికీ ఆనాటి తీవ్రత ఏదైతే ఉందో, పుణ్యాత్ములు సజ్జనులు ఎవరైతే ఉన్నారో ఎటువంటి లెక్కాచారం లేకుండానే దేవుని యొక్క కారుణ్యానికి, అనుగ్రహానికి పాత్రులైతారు. కానీ ఎవరైతే అవిశ్వాసులు ఉన్నారో, నేరస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క నేరాల తీవ్రతను బట్టి, వారి యొక్క దుర్మార్గాలు, దౌర్జన్యాల యొక్క తీవ్రతను బట్టి వారి వారి శరీరంలోని చెమట ఏదైతే ఉందో సూర్యుడు వారి యొక్క తలల పైన ఉండడం కారణంగా, అత్యంత వేడి కారణంగా, నా పర్యవసానం ఏమవుతుందో అనే భయం కారణంగా వారి చెమటలో వారు మునిగిపోయి ఉంటారు. కొంతమంది మోకాళ్ళ వరకు ఉంటే, కొంతమంది నడుము వరకు చెమటలో మునిగిపోయి ఉంటారని, కొంతమంది మెడ వరకు చెమటలో మునిగిపోయి ఉంటారని కూడా విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఖురాన్లో అనేక చోట్ల ఆనాడు ఎటువంటి రక్త సంబంధాలు, తండ్రికి కుమారుడు కానీ, భర్తకు భార్య కానీ, తల్లికి కుమార్తె కానీ, ఎవరు కూడా ఎవరు ఎవరిని పట్టించుకోని స్థితిలో నా పర్యవసానం ఏమవుతుందో అనే బాధలో వారి ముందు ఎవరున్నారో వారి పక్కన ఎవరు ఉన్నారో చూసే పరిస్థితి కూడా ఉండదని, మరి ఆ రోజు తీర్పు జరిగిన తర్వాత విశ్వసించిన వాళ్ళు, సజ్జనులు, పుణ్యాత్ములు ఎవరైతే ఉన్నారో వారికి స్వర్గానికి వెళ్లే ధృవపత్రము కుడి చేతిలో ఇవ్వడం జరుగుతుందని, అవిశ్వాసులు, పాపాత్ములు, దౌర్జన్యపరులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సర్టిఫికేట్ ఎడమ చేతిలో ఇవ్వడం జరుగుతుందని, వారు అగౌరవంగా భావిస్తూ వారు తమ చేతులు వెనకల కట్టుకొని ఉంటారని, ఇంకా ఆ తీర్పు దినపు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు అక్కడ లెక్కాచారము, తీర్పు దినపు లెక్కాచారము మొదలు అయి అందరి తీర్పు జరిగిన తరువాత ఎవరికి వారు వారి పర్యవసానాల కారణంగా కొందరు స్వర్గానికి వెళితే, కొందరు నరకానికి వెళితే, మరి ఈ సమయం ఏదైతే ఉందో, ఆ రోజు తీవ్రత ఏదైతే ఉందో 50,000 సంవత్సరాలకు సమానం ఉంటుందని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో తెలియజేయడం జరిగింది. కానీ ఈరోజు మానవుడు ప్రపంచ జీవితంలో 40, 50, 60, 70 సంవత్సరాలకే మిడిసిపాటుకు లోనై నేను ఎంతో అనుభవించానని, నేను ఎంతో సాధించానని, నేను ఎంతో పురోగతి సాధించానని, నేను సఫలవంతుడయ్యానని అపోహకు లోనవుతున్నాడు. కానీ నేను ఇక్కడ జీవించే ప్రతి గడియ, నేను ఖర్చు చేసే ప్రతి రూపాయికి దేవుని దగ్గర జవాబు చెప్పుకోవాల్సిందనే భావన ప్రజలకు అంతమైపోతుంది. అందుకోసమే పెద్దలు ఏమంటారంటే, ఇహలోకంలో సౌకర్యాలు చూసుకొని, ఐశ్వర్యాలను చూసుకొని మిడిసిపాటుకు లోను కావకూడదని, ఇది మూడునాళ్ల ముచ్చట అని, అంటే ఒకరోజు బాల్యం అయితే, ఒకరోజు యవ్వనం అయితే, ఒకరోజు ముసలితనంతో పోల్చి మూడునాళ్ల ముచ్చట అని పెద్దలు ఉపమానంగా చెప్పడం జరిగింది. కానీ సోదర మహాశయులారా, ఆ తీర్పు దినపు 50,000 సంవత్సరాలు ఏవైతే ఉందో వాటిని ఇక్కడ 100 సంవత్సరాలు జీవించిన సమయాన్ని మనము భాగించినట్లయితే 3 నిమిషాలు మాత్రమే అవుతుంది. అందుకోసమే కారుణ్య ప్రభు అయిన దైవము ఆ తీర్పు దినాన జరిగే ఒక సమూహంలో మాట్లాడుకునే విషయాన్ని కూడా ఖురాన్లో తెలపడం జరిగింది. వారిలో వారుగా మాట్లాడుకుంటూ ఇహలోకంలో మేము ఎన్ని రోజులు అక్కడ జీవితం గడిపాము అని చెప్పుకునేటప్పుడు, ఇహలోకంలో 100 సంవత్సరాలు జీవించిన వ్యక్తి మేము వారమో 10 రోజుల్లో అక్కడ ఉన్నాము అని అనుకుంటారంట. కానీ దేవుడు ఏమంటాడంటే, వారిలో బుద్ధిమంతుడైన వ్యక్తి ఏమంటాడంటే, లేదు లేదు, మనం ఉదయమో సాయంత్రమో ఒక పూట అక్కడ ఉన్నాము అని చెప్తాడు. సోదర మహాశయులారా, మన దృష్టిలో ఇక్కడ 70 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఎక్కువ సమయం కావచ్చు. కానీ పరలోకాన్ని పోల్చుకుంటే, దేవుని దృష్టితో పోల్చుకుంటే ఈ 70 సంవత్సరాలు, 100 సంవత్సరాల సమయం ఏదైతే ఉందో ఏమంత పెద్ద సమయం కాదు. కాబట్టి అందుకోసమే ఇహలోక సౌకర్యాలకు పరలోక భోగభాగ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పోల్చుతూ ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు, స్వర్గం అనేది ఒక సముద్రం అయితే ఇహలోక జీవితం అనేది ఆ సముద్రంలోని ఒక నీటి చుక్కతో సమానమని తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఇహలోకంలోని సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి అసలు సౌకర్యాలే కావు. అందుకోసము మనిషి నిష్టగా, భక్తిగా, ఒక బాటసారిగా జీవితం గడపాలని, తన ధ్యేయం మంజిల్ ఏదైతే ఉందో, చేరవలసిన గోల్ ఏదైతే ఉందో దాన్ని ధ్యేయంగా పెట్టుకొని అదే పరలోకం. ఆ పరలోక జీవితము అశాశ్వతమైనదని, అక్కడ ఉన్న సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో ఏ కళ్ళు చూడలేదని, ఏ చెవులు వినలేదని, ఏ హృదయం కూడా ఆలోచించలేదని, అటువంటి భోగ విలాసాలు, సౌకర్యాలు, శాశ్వతమైన జీవితము విశ్వసించిన వారి కోసము పరలోకంలో వారి కోసము ఎదురు చూస్తున్నాయని, పరలోకంలో సాఫల్యం ఏదైతే ఉందో అదే అసలు సాఫల్యమని విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. పరలోక విశ్వాసం అనేది విశ్వాసంలోని ముఖ్యమైన భాగం కాబట్టి వీటిని దృఢంగా విశ్వసించి మనము భయభక్తులతో జీవితం గడిపినట్లయితే మనం ఇహలోకంలో సాఫల్యం పొందవచ్చు, పరలోకంలో దేవుని అనుగ్రహంతో స్వర్గంలో ప్రవేశించవచ్చు. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలిగి దేవుని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.